Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, చాలా యమ్మీ టేస్టీగా ఉండే ఎగ్గు టమాటా కర్రీ అండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే 7 ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, సోంపు వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు కూడా దంచేసి వేసుకోవాలి. ఎల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి. దాని తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా కూడా పండు పండు టమాటానే వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని అయితే కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇంకో చూడండి, ఈ విధంగా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మేమైతే 2 స్పూన్ వేసాం కారం. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఒక 2 స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. కర్రీ అయితే మా అత్తమ్మ చేసిర్రు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఈ స్పూన్లతో అంత వెయ్యరు కదా, వాళ్ళకి చేతితోనే వేసే అలవాటు అవుతుంది కదా, చేతితోనే వేస్తున్నారు. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకున్నాక గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. పెద్దవాళ్ళకైతే చేతితో వేసుకుంటేనే వాళ్ళకి కొలతలు తెలుస్తాయి అన్నమాట. మనలాగా స్పూన్లతో వేస్తేనైతే కొలతలు అసలుకే తెలియవు. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. మరి మీలో కూడా ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లోనైతే ఒకసారి కామెంట్ చేయండి, చూస్తాను నేను. ఇప్పుడైతే ఒక 10 నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ కూడా బాయిల్ కావాలి కదా, అందుకనేసి వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయద్దు, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకో ఎగ్స్ అయితే ఇలా కొట్టి పోసేసుకోవాలండి. మొత్తం పోసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు అలానే ఉండనివ్వాలి. 15 మినిట్స్ అయితే ఒక సైడ్ ఉడికిపోతుంది కదా, ఇంకొక సైడ్ అయితే ఇలా తిప్పి వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ మొత్తం రిటర్న్ తిప్పేసుకొని క్యాప్ పెట్టుకోవాలండి. క్యాప్ పెట్టుకొని ఒక పావు గంట పాటు ఉడకనివ్వాలి. అంతే అండి, చాలా యమ్మీ టేస్ట్గా ఉండే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతోనైతే వచ్చేస్తానండి. Bye bye.